నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జగద్గురువులకు అనంత శక్తి స్వరూపమైనటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ మన శ్రీశక్తి పీఠానికి సంబంధించినటువంటి ఒక మహత్తర కార్యక్రమాన్ని మనం జరుపుకోబోతూ ఉన్నాం. శ్రీశక్తి పీఠ 5వ వార్షిక బ్రహ్మోత్సవములు అలాగే మహాకుంభాభిషేకము ఈ నెల అంటే ఏప్రిల్ 10వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు చైత్ర పూర్ణిమ వరకు జరగబోతూ ఉన్నాయి. ఇది అమ్మవారికి సంబంధించినటువంటి పండగ, మన అందరికీ సంబంధించినటువంటి పండగ. పరమేశ్వరి అయినటువంటి కాళీదేవి వారాహి ప్రత్యంగిర సహితయై ఇక్కడికి వస్తున్నటువంటి లక్షలాది మంది భక్తుల కోరికలను తీరుస్తూ కొంగు బంగారంగా ఆమె భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నది. ఆ పరమేశ్వరి అవతరించినటువంటి సమయాలను పురస్కరించుకొని ఇక్కడ బ్రహ్మోత్సవాలను మనం నిర్వహించుకోవటం జరుగుతున్నది. ఎప్పుడైతే ఇది అమ్మ పుట్టినరోజు, అందరికీ పండుగ రోజు అనేటువంటి భావనతో మనం ఈ కార్యక్రమాలు నిర్వహించుకోదలుచుకున్నామో అప్పుడు మన భక్తులందరి కోసము కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించటం జరుగుతున్నది. ఏమిటి అనంటే ఇక్కడికి కొన్ని లక్షలాది మంది భక్తులు వచ్చి హోమాలు చేయించుకొని, పూజలు చేయించుకొని, అమ్మవారికి ముడుపులు కట్టుకొని తద్వారా తమకున్నటువంటి కోరికలను తీర్చుకుంటూ ఉన్నారు, ఇబ్బందులను తొలగించుకుంటూ ఉన్నారు. ప్రయోగ బాధలు, దుష్టగ్రహ బాధలు మొదలైనటువంటి కష్టాలన్నింటినీ కూడాను ఆ ఇబ్బందుల నుండి తమను తాము రక్షించుకుంటూ ఉన్నారు. అయితే ప్రత్యేకంగా ఈ బ్రహ్మోత్సవాల సమయంలో అమ్మవారి శక్తి మరింతగా మరింతగా భక్తుల మీద ప్రసరిస్తూ ఉంటుంది కాబట్టి భక్తుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించబోతూ ఉన్నాం. ఏమిటి అనంటే 10వ తారీఖు 11వ తారీఖు అంటే ఈ వచ్చే 2-3 రోజుల్లో ఏప్రిల్ 10వ తారీఖు 11వ తారీఖు 2 రోజులు కూడాను భక్తుల కోసం ఉచిత హోమాలను ఇక్కడ నిర్వహించాలి అనేటువంటి సంకల్పం చేయటం జరిగింది. 10వ తారీఖు అమ్మవారికి సంబంధించినటువంటి వారాహి ప్రత్యంగిరా కాళీదేవి హోమం సమస్తమైనటువంటి కష్ట నష్టాలను, దుష్టగ్రహ బాధలను, నరదృష్టిని, ప్రయోగ బాధల్ని, అనారోగ్యాలని తొలగించి ఆయురారోగ్యాలను ప్రసాదించి కామ్యసిద్ధిని అనుగ్రహించేటువంటి మహాశక్తి స్వరూపమైనటువంటి దేవి మంత్రహోమం గురువారం నాడు జరగబోతూ ఉన్నది. అలాగే శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు, ఐశ్వర్య స్వరూపుడైనటువంటి కుబేరుడితో కూడినటువంటి లక్ష్మీ కుబేర హోమాన్ని ఆ రోజు భక్తులకు ఉచితంగా చేసుకునేటువంటి సౌలభ్యం ఇక్కడ కల్పించడం జరుగుతున్నది. అయితే కేవలం లక్ష్మీ కుబేరులు మాత్రమే కాకుండా వీళ్ళకే ఐశ్వర్యాన్ని అనుగ్రహించినటువంటి స్వర్ణాకర్షణ భైరవ సహిత లక్ష్మీ కుబేర యాగాన్ని శుక్రవారం నాడు మనం ఇక్కడ భక్తులకు ఉచితంగా ఏర్పాటు చేయటం జరుగుతూ ఉన్నది. అయితే కొంతమంది అడిగారు, ఉచితంగా హోమం చేసుకుంటే మాకు ఫలితం వస్తుందా అండి? ఎలా అంటే, అమ్మవారికి మీరేదన్నా సమర్పించదలుచుకుంటే భక్తితో శ్రద్ధతో, మీ భక్తితో శ్రద్ధతో పండైనా కావచ్చు, పుష్పమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు సమర్పించండి. పీఠం వారు మాత్రం ఈసారి ఇక్కడ మనం భక్తుల కోసం ఈ కార్యక్రమాలను, ఈ హోమాలను ఉచితంగా ఏర్పాటు చేయటం జరుగుతున్నది. అయితే ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొనండి, సంయమనంతో పాల్గొనండి. ఈ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి వాళ్ళు ముందుగా రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే కావలసినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడాను చక్కగా చేయగలుగుతారు మన పీఠ సిబ్బంది. కాబట్టి ఇక్కడికి ఆ రోజులో 2 రోజులు కూడా ప్రత్యక్షంగా వచ్చినటువంటి భక్తులకు హోమాలు ఉచితంగా చేయబడతాయి. కాబట్టి ఆ వచ్చేటువంటి భక్తులు ముందుగా తమ పేర్లను నమోదు చేసుకోండి. కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మన పీఠ సిబ్బంది చేస్తారు. అలాగే 12వ తారీఖు మహాప్రత్యేకమైనటువంటి మహాద్భుతమైనటువంటి కుంభాభిషేకం జరగబోతూ ఉన్నది. ఆకాశ శ్రీచక్ర మహామేరువుగా ఇక్కడ అమ్మవారు అంతరిక్షాల్లో నుండి దివ్యలోకాలలో నుండి శక్తిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారి గోపురం ఆకాశ శ్రీచక్ర మహామేరువు. ఆ శ్రీచక్ర మహామేరువుకు కుంభాభిషేకం జరగబోతూ ఉన్నది. ఆ అమ్మవారికి సంబంధించినటువంటి కుంభాభిషేక మహోత్సవం సంవత్సరంలో ఒక్కరోజు చైత్ర పూర్ణిమ నాడు మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఆ రోజు చక్కగా ఆ కుంభాభిషేకాన్ని దర్శించండి. అంతేకాదు 1008 ద్రవ్యాలతోటి మహాచండీ యాగం కూడా చైత్ర పూర్ణిమ నాడు మనం చేసుకోవటం జరుగుతూ ఉన్నది. చైత్ర పూర్ణిమను శక్తి పూర్ణిమగా భావిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నిటిలో కూడాను భక్తులు పాల్గొని చక్కగా దేవీ దేవతల అనుగ్రహానికి పాత్రులు కాగలరు. స్వస్తి. నారాయణ నారాయణ.